ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శాసనసభ ఎన్నికలకు ముందు పరిగి గడ్డ మీదకి వచ్చినప్పుడు నేనే చెప్పడం జరిగింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఈ ఆరు గ్యారంటీల మీద సంతకం చేస్తాడు అని చెప్పి కూడా నేనే తొలి ప్రకటన చేయడం జరిగింది. దాన్ని గుర్తుపెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శాసనసభలో తొలి ప్రసంగం నాతోనే చేయించడం జరిగింది అన్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా ఇరవై ఐదు వేల మెజార్టీ చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీతో నన్ను శాసనసభకు పంపించినందుకు ఆ కృతజ్ఞత సుల్తాన్పూర్ గ్రామంలో బాగా పెద్ద ఎత్తున మీరందరూ ఆదరాభిమానాలతో నాకు ఓటేసి శాసనసభకు పంపించినందుకు మీ రుణం తీర్చుకోవడానికి ఈ గ్రామాన్ని ఇందిరమ్మ ఆదర్శ గ్రామంగా తొలి దశలోనే ఎంపిక చేయడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో కూడా మన ఆర్టీఓ గారు ఈరోజు ఉదయం నుంచి నిన్న కూడా మేము రాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు ఈ యొక్క లిస్టుల పైన అధికారులందరితో కూడా మన పీడీ డిఆర్డీ అదేవిధంగా ఇతర అధికారులు మన తహసీల్దార్ గారు, మన మార్కెట్ కమిటీ చైర్మన్ పరశురామ్ రెడ్డి గారు, అదేవిధంగా రాము తౌర్య నాయక్, మన ఎండిఓ, మన వ్యవసాయ శాఖ ఏడీ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో ఉపాధి హామీకి సంబంధించిన అధికారులు మన రమేష్ రెడ్డి గారు, మా మామ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో రాధాకృష్ణ గారు, ఇంకా వివేక్.